The Lord. Welcome to our God's presence. How are you all? All are good only. Okay, now we are entering to our some Jesus words. Romans 5:11 verses. We boast in God through our Lord Jesus Christ. Amen. రోమీయులకు 5:11వ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆమేన్. మనము దేవుని పట్ల ప్రార్థించి వాక్యం చదవడం వల్ల మనము గర్వంగా దేవుని గురించి చెప్పుకుంటాము, మనం అతిశయపడతాము. అప్పుడు దేవుడు మనకు ఎన్నో అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు, ఎన్నో ఎన్నో కార్యాలు చేస్తాము. అప్పుడు ఇంకా మనకు మనం ఇంకా ఇష్టపడతాము దేవుని గురించి చెప్పడానికి. మనము కూడా బయట వాళ్ళకి చెప్పాలి, మనం దేవుడు మాకు మా మధ్య ఇన్ని కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశారని. అప్పుడు దేవుడు ఇంకా మీకు ఎన్నో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తారు. మనము దేవుని పట్ల అతిశయపడాలి. ఆమేన్. మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఉదయం కాలం సమయం నుంచి రాత్రి పడుకునే సమయం వరకు మమ్మల్ని మీరు రెక్కల చాటున భద్రపరిచి కాపాడి నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని ఈ రోజంతా సజీవులుగా ఉంచిన నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఎంతగానో కాపాడుకొస్తున్నావు ప్రభా, దుష్టుని నుంచి, సాతాను నుంచి. అలాగే తండ్రి, మా ఫ్యామిలీకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. చెడు ఆరోగ్యం యేసు నామమున తీసివేయండి ప్రభా. అలాగే తండ్రి, మా డాడీకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. డ్యూటీలు అట్లా తోడై ఉండండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరో ప్రెగ్నెన్సీ లేక బాధపడుతున్నారు వారందరికీ ప్రెగ్నెన్సీ కలిగేలా సహాయం చేయండి ప్రభా. ఎవరెవరు డ్యూటీస్ లేక బాధపడుతున్నారు వారందరికీ సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరో జర్నీస్లో ఉన్నారు, ఎవరో జర్నీ చేస్తున్నారు లాంగ్ వే ప్రభా, వాళ్ళందరికీ తోడై ఉండండి తండ్రి. అలాగే ప్రభా, చదువు ఇంకా ఇంకా చదువుకోవాలని కూడా అందరికీ తోడై ఉండండి ప్రభా. అలాగే తండ్రి, ఈ వాక్యం విన్న వాళ్ళు కూడా తోడై ఉండి వాళ్ళని మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా చదువుల్లో ఆశీర్వదించండి తండ్రి. మాకు ఎగ్జామినేషన్లో తోడై ఉండండి ప్రభా. మాకు చెల్లికి నాకు మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరు చెడు ఆరోగ్యాలతో బాధపడుతున్నారు వాళ్ళందరికీ చెడు ఆరోగ్యాలు యేసు నామమున తీసి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అలాగే తండ్రి, మాకు మంచి పేరెంట్స్ ఇచ్చిన నీకే thanks వేసి, నాకు దీపల్ స్కూల్లో సీట్ ఇచ్చిన నీకే thanks వేసి. అలాగే తండ్రి, ఎవరో బర్త్డే జరుపుకున్నారు, మ్యారేజ్ జరుపుకున్నారు ప్రభా, పేరు పేరున వాళ్ళందరినీ మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ చిన్న ప్రార్థన పాసలా చేర్చుకోమని నజరేయుడైన ప్రభు యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్. మీకు ఈ వాక్యం కానీ నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ వాక్యం చూడడం వల్ల దేవుని పట్ల మీరు బలపడతారు. మీకు దేవుడు ఎన్నో అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తారు. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా బలపడతారు. అలాగే పక్కనున్న గంటని టింగ్ అని కొట్టండి. God bless you all.